Hi friends, నేను Mee Prakasam ammayini. ఈరోజు సండే కదండి. సండే అంటే అందరం కొంచెం లేటుగానే లెగుస్తాము ఈ వీక్లో. సో అందుకని మార్నింగ్ పిండి, మన దోశ పిండి అయినా పర్వాలేదండి. ఈ దోశ పిండిలో సాల్ట్ వేసుకోవాలండి.
తగినంత
నేను సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను.
తర్వాత
జీరా, జీలకర్ర కూడా వేస్తున్నానండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదండి. జీలకర్ర వేసేసుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి, కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత ఆనియన్స్, ఇదిగోండి ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత మిర్చి ఒకటి తీసుకున్నానండి. తర్వాత క్యారెట్ తురుము, ఒక క్యారెట్ తురుము తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగో ఈ విధంగానే మనం కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత నేను ఎగ్స్ కొట్టేసేసుకోవటమేనండి. ఈ ఎగ్స్ అనేది డైరెక్ట్గా పిండిలో కొట్టేసుకోవటమేనండి. నేను 2 ఎగ్స్ తీసుకున్నానండి. తర్వాత ఈ విధంగా కలుపుకోవడమే. ఎగ్స్ కూడా ఈ పిండితో పాటే కలుపుకోవాలండి. ఇట్లాగా ఇట్లా కలిపిన తర్వాత మనకు మొత్తం పిండి అంతా ఇది ఇట్లా వస్తుందండి. చూసారు కదండి. ఈ విధంగా కలిపిన తర్వాత అయిపోయిందండి. 2 మినిట్స్ ఇట్లా కలుపుతూ ఉంటే సరిపోతుందండి. మీ దగ్గర టూత్ పిక్ ఉన్నా పర్వాలేదు, ఇది ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా రివర్స్ వేసేసుకుంటానండి. సింపుల్ అండి. ఇదిగోనండి.
ఇప్పుడు జస్ట్ ఒక 2 మినిట్స్ అండి, మళ్ళీ మనం మూత పెట్టేసేసుకుందాము. బ్యాక్ సైడ్ కూడా బాగా కాలుతాయి కదండి, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకున్నాను అండి.